తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో మోరంపూడి చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో doctor BS Rao memorial zonal sports meet ఘనంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథులుగా ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, సంస్థ డైరెక్టర్ యలమంచిలి శ్రీధర్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా సమానంగా అవసరం అని తెలిపారు. విద్యార్థులు మొబైల్ వినియోగాన్ని తగ్గించి క్రీడల్లో పాల్గొనాలి అని సూచించారు. రాజమండ్రి అడిషనల్ ఎస్పీ విజేతలకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ఎం హరిప్రసాద్, వి ఉదయశంకర్, పి శ్రీనివాస్, ఎంవీఎల్ నరేష్, ఆర్పి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Lady, raise your shout. Raise
ఈరోజు డాక్టర్ బిఎస్ రావు గారు మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ రాజమండ్రిలో చాలా ఘనంగా ప్రారంభమైంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాజమండ్రి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీ దగ్గుబాటి పురందేశ్వరి గారు హాజరవడం జరిగింది. మేడం గారు చాలా చక్కగా విద్యార్థులందరినీ ఆశీర్వదించి, అలాగే విద్యార్థుల్లో ఉన్నటువంటి ఉత్సుకతను పెంపొందించే విధంగా చక్కగా వాళ్ళకి చక్కటి స్పీచ్ని అందించారు. వాళ్ళందరికీ కూడా గేమ్స్ ప్రారంభించి వాళ్ళందరినీ ఆశీర్వదించి వెళ్ళడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పురంధేశ్వరి గారితో పాటుగా మా డైరెక్టర్ గారైనటువంటి శ్రీధర్ గారు మొట్టమొదటిసారిగా రావడం రాజమండ్రి చాలా ఆనందకరంగా ఉంది. ఎందు గురించి అంటే క్రీడలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెలకొల్పడం జరిగింది. క్రీడల ద్వారా దేశ భవిష్యత్తుని మార్చవచ్చు, కేవలం చదువు ద్వారానే కాదు, క్రీడల ద్వారా కూడా దేశ భవిష్యత్తుని మార్చవచ్చు అనేటువంటి ఒక ఉత్సుకతతోటి, ఒకటి దృఢ సంకల్పంతో మేనేజ్మెంట్ అనేటువంటి వాళ్ళు చాలా చక్కగా ఈ క్రీడలకి ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఎందుకంటే ఒక దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్ణయింపబడుతుంది అనేటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి మాటలను ఉద్దేశించుకొని, అలాగే ఆ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి విద్యార్థులందరూ కూడా చాలా మానసిక ధైర్యంతో ఉండాలి అనేటువంటి సంకల్పం విద్యార్థుల్లో రావాలంటే దానికి ప్రధానంగా తోడ్పడేటువంటిది క్రీడలు. ఈ క్రీడల గురించి మా మేనేజ్మెంట్ చక్కగా మా అందరికీ తెలియపరచడం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ చైతన్య అన్ని పాఠశాలల్లో కూడా డాక్టర్ బిఎస్ రావు గారు పేరిట మీదట మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం, మొదటగా బ్రాంచ్ లెవెల్లో ఇది గత 2 నెలల నుంచి కూడా బ్రాంచ్ లెవెల్లో అంటే బ్రాంచ్ స్థాయిలో ముందుగా ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహించి బ్రాంచ్ స్థాయిలో విద్యార్థులను ఫిల్టర్ చేసి వాళ్ళందరికీ గేమ్స్ నిర్వహించి అందులో విజేతలందరినీ కూడా ఎంపిక చేసి సుమారుగా ప్రతి బ్రాంచ్ నుంచి కూడా 150 మంది విద్యార్థుల్ని ఎంపిక చేయడం జరిగింది. మొదటగా ప్రైమరీ విద్యార్థులు అయితేనేమి, అలాగే సెకండరీ విద్యార్థులు, వాళ్ళకి ఎటువంటి అకాడమిక్స్లో ఇబ్బందులు లేకుండా దాన్ని ప్లానింగ్ చేసుకుంటూ ఫిజికల్ ఎడ్యుకేషన్లో సపరేట్ పీరియడ్ని ఏర్పాటు చేస్తూ విద్యార్థులందరూ కూడా నిరంతరం ఉదయం సాయంత్రం కూడా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేయించి బ్రాంచ్ లెవెల్లో విజేతలైనటువంటి 150 మంది విద్యార్థులను ప్రతి బ్రాంచ్ నుంచి ఎంపిక చేయడం జరిగింది. ఇప్పుడు ఆ బ్రాంచీల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఇప్పుడు జోనల్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ ఈరోజు జరుగుతుంది. ఇక్కడికి దాదాపుగా 17 బ్రాంచ్లు, ఇలా మండపేట రీజియన్లో ఉన్నటువంటి 6 బ్రాంచ్లు, అనపర్తి, ద్రాక్షారామం, రామచంద్రాపురం, కొత్తపేట, అలాగే పిఠాపురం రీజియన్లో ఉన్నటువంటి జగ్గంపేట, ఏలేశ్వరం, అమలాపురం ఇలాంటి క్యాంపస్, అలాగే రాజమండ్రి మెయిన్ సిటీలో ఉన్నటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి 8 బ్రాంచ్లు, పక్కనే ఉన్నటువంటి కొవ్వూరు, దివాన్ చెరువు, ఈ బ్రాంచ్లన్నింటినీ కలిపి దాదాపుగా 17 బ్రాంచ్లు ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సుమారుగా 1800 మంది పిల్లల్ని ఈరోజు ఉదయమే ఇక్కడ అకామిడేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకునే విషయంలో మా మేనేజ్మెంట్ నుంచి వచ్చినటువంటి గైడ్లైన్స్ చాలా పర్ఫెక్ట్గా మేము ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రులని అలాగే విద్యార్థులతో పాటు వచ్చినటువంటి ఎస్కాట్లందరినీ కూడా ఉదయం నుంచి చక్కగా రిసీవ్ చేసుకోవడం, అలాగే వాళ్ళందరికీ ఇక్కడ అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేయడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో మేనేజ్మెంట్ చెప్పిన దాని ప్రకారం ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది. అలాగే వచ్చినటువంటి చీఫ్ గెస్ట్లు అయితేనేమి, ఇతర మిత్రులు అయితేనేమి అందరూ కూడా విద్యార్థులను ఆశీర్వదించి ఈ క్రీడలకు ఉండేటువంటి ఇంపార్టెన్స్ని పిల్లల్లోకి అందజేసే విధంగా, అలాగే ఉపాధ్యాయులు అందరూ కూడా దీనికి ప్రోత్సహించే విధంగా చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభ కార్యక్రమానికి మన ఎంపీ గారు దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఎలా అయితే వచ్చారో, ముగింపు కార్యక్రమానికి సాయంత్రం ఎడిషనల్ ఎస్పీ గారు, మన రాజమండ్రి ఎడిషనల్ ఎస్పీ గారు చెంచిరెడ్డి గారిని ఇక్కడికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. విజేతలందరికీ కూడా చెంచిరెడ్డి గారి పేరు మీద, అలాగే చెంచిరెడ్డి గారితోటి ఆయన యొక్క హస్తాలతోటి, అలాగే మా ఎగ్జిక్యూటివ్ ఏజీఎం గారు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి ఈ బ్రాంచ్లన్నీ శ్రీ చైతన్య ఎగ్జిక్యూటివ్ ఏజీఎం గారు శ్రీ ఎంవి సురేష్ గారి చేతుల మీదుగా, కాలేజీ ఏజీఎం గారు శ్రీ హరిప్రసాద్ గారి చేతుల మీదుగా మొత్తం విద్యార్థులందరికీ కూడా విజేతలకు బహుమతులు ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది.
అట్లుగా శ్రీ చైతన్య స్కూల్స్కి ఒక లెగసీ ఉంది. బిఎస్ రావు గారు ఏ విధంగా యూకే నుండి 1986 సంవత్సరంలో వారు తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత సమాజానికి ఏమన్నా చెయ్యాలి అనేటువంటి ఒక మంచి సంకల్పంతో అప్పట్లో ఇంటర్మీడియట్ కాలేజెస్ చాలా విస్తృతంగా చాలా పాపులర్గా ఉండేవి. కనుక ముందు వారి ప్రస్థానం ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజెస్ తోటి ప్రారంభమైంది. అయితే ఆ తర్వాత స్కూల్స్ ప్రమాణాలతో కూడినటువంటి విద్యని సుదూర ప్రాంతాల్లో, వెనుకబడినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి బిడ్డలకు అందించాలి అనేటువంటి భావనతోటి, ఆలోచనతోటి వారు స్కూల్స్ని సైతం వారు ప్రారంభించడం జరిగింది. ఇవాళ బిఎస్ రావు గారి స్ఫూర్తి దగ్గర దగ్గర 22 రాష్ట్రాల్లో 900 పైచిలుకు స్కూళ్లలో, ఇంటర్మీడియట్ కాలేజెస్లో మనకి అవి ప్రతిఫలిస్తున్నాయి. వారితో పాటుగా వారి సతీమణి ఝాన్సీ లక్ష్మి గారు, వారి ఇరువురి సంకల్పం ఎంత బలంగా ఉన్నది అని చెప్పడానికి ఏ విధంగా శ్రీ చైతన్య స్కూల్స్ విస్తృతంగా అవి ఎంగేజ్ చేస్తున్నాయో మన బిడ్డల్ని, దానికి తార్కాణం అని చెప్పి మనం అందరం కూడా భావించాలి. అయితే సాధారణంగా స్కూల్స్లో కనుక మనం చూసినట్లయితే కేవలం పాఠ్య పుస్తకాలకి సంబంధించినటువంటి విద్య మీదే అందరి ఫోకస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రోజున స్కూల్స్ మంచి స్కూల్స్ అని చెప్పి మనం చెప్పుకోవాలని అంటే ఆ స్కూల్స్లో ఉన్నటువంటి బిడ్డలకి, అంటే 10వ తరగతికి వచ్చినటువంటి బిడ్డల్లో ఎంతమందికి ఫస్ట్ క్లాస్ వచ్చింది, అదేవిధంగా ఇంటర్మీడియట్ కాలేజెస్ అయితే కనుక ఎంతమందికి గోల్డ్ మెడల్స్ వచ్చాయి, లేకపోతే అవుట్ ఆఫ్ 600 మార్క్స్ 580, 590 ఎంతమంది పిల్లలకు వచ్చాయి అనేటువంటి విషయం మీద చాలా వరకు కూడా దృష్టి కేంద్రీకరించడం అనేది ఇవాళ మనం చూస్తున్నాం. ఆ రకమైనటువంటి రిజల్ట్స్ వస్తేనే ఆ స్కూల్ కానివ్వండి, ఆ జూనియర్ కాలేజ్ కానివ్వండి, అద్భుతంగా మంచి విద్యను అందించేటువంటి పాఠశాలలు అని చెప్పి మనం అందరం కూడా భావిస్తుంటాం. మనము అంటే తల్లిదండ్రులు. అయితే ఇక్కడ మనం దృష్టి కేంద్రీకరించవలసింది బిడ్డల యొక్క సంపూర్ణ వికాసానికి దోహదపడేటువంటి విద్యని ఇవాళ మన బిడ్డలకు అందివ్వాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి మనం అందరం కూడా గమనించవలసినటువంటి విషయం. నాకు సాధారణంగా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్పేటువంటి విషయం, స్వామి వివేకానందుల వారిని విద్య అంటే ఏమిటి అని అడిగినప్పుడు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతుల్ని దూరం చేసేటువంటి దివ్య ఔషధం ఏదైతే ఉందో అదే విద్య అని వివేకానందుల వారు చెప్పారు. అంటే సమసమాజ స్థాపన కావచ్చు, కుల మతాలకి సంబంధించినటువంటి వివక్షత కావచ్చు, లేదా తక్కువ ఎక్కువ అనేటువంటి భావన కావచ్చు, ఇవన్నీ కూడా బిడ్డల్లో రాకుండా మనం పాఠశాల స్థాయి నుండే మన బిడ్డలు ఆ రకమైనటువంటి ఆలోచనలు కనుక మనం ప్రేరేపించగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సమాజ స్థాపన జరుగుతుంది అనేటువంటి విషయం మనం అందరం కూడా గమనించవలసినటువంటి అంశం. కనుక కేవలం పాఠ్యపుస్తకాలు, మెడల్స్ వరకు పరిమితం చేయకుండా సంపూర్ణ వికాసానికి దోహదపడేటువంటి విద్యని మన బిడ్డలకి ఏ విధంగా అందివ్వాలి అనేటువంటి అంశం. కేవలం విద్యని మాత్రమే కాకుండా ఆటలు అంటే స్పోర్ట్స్ అని ఏవైతే అనుకుంటామో వాటి మీద కూడా దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే సర్వతోముఖాభివృద్ధికి దోహదపడేటువంటి విద్య అని చెప్పి మనం మాట్లాడుకున్నప్పుడు అది కేవలం పాఠ్యపుస్తకాలు మాత్రమే కాదు. అది అంటే పాఠ్యపుస్తకాలు చూసుకున్నట్టయితే మన మేధోశక్తిని పెంచడానికి అవి చాలా పనికొస్తాయి. కానీ బిడ్డల్లో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించేటువంటి అంశం ఏదన్నా ఉన్నది అంటే అది స్పోర్ట్స్ మాత్రమేనని చెప్పి మనందరం కూడా గమనించాలి. ఎందుకంటే స్పోర్ట్స్లో ఎప్పుడైతే మన బిడ్డల్ని పాలు పంచుకునే విధంగా, భాగస్వాములు అయ్యే విధంగా వారికి ఎప్పుడైతే మనం స్ఫూర్తినిస్తామో, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం 600 మార్కులకి 599 మార్కులు వచ్చినాయి, ఒక మార్కు తగ్గిపోయింది అని ఆత్మహత్య చేసుకునేటువంటి బిడ్డల్ని మనం చూస్తున్నాం ఇవాళ. ఆ రకంగా కాకుండా మనకి ఎక్కువ మార్క్స్ వచ్చినప్పుడు మనం ఎగిరిపోతూ, తక్కువ మార్క్స్ వచ్చినప్పుడు మనం నిస్తేజానికి గురయ్యి ఆత్మహత్యకి పాల్పడే స్థాయిలో మన బిడ్డలు ఉన్నారంటే ఆ రకమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని మన బిడ్డల్లో మనం పెంపొందించవలసినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది.
ఆటల్లో ఎప్పుడైతే మన బిడ్డలు పాలు పంచుకుంటారో గెలుపైనా సరే ఓటమైనా సరే రెండింటినీ కూడా సమాన దృష్టితో చూసేటువంటి ఆత్మస్థైర్యాన్ని మన బిడ్డలు అలవరుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక కేవలం పాఠ్యపుస్తకాలకి పరిమితం కాకుండా పాఠశాలలు అదేవిధంగా కళాశాలలు కూడా స్పోర్ట్స్ మీద ఖచ్చితంగా దృష్టి పెట్టవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఈ మధ్య కాలంలో మన సమాజంలోని పోకడ మనం చూస్తున్నాం. ఇంట్లో బిడ్డలు ఉన్నారంటే వాళ్ళు ఎంతసేపు మొబైల్ ఫోన్స్కి, అదేవిధంగా కంప్యూటర్స్కి లేదా టీవీకి అతుక్కుపోయేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీనివలన బిడ్డల్లో ఆలోచన శక్తి తగ్గిపోవటం, అదేవిధంగా మానవత్వ సంబంధాలు ఏదైతే ఉంటాయో అవి కూడా కొరవడిపోవటం, సమాజంలో ఇందాక అనుకున్నామే రుగ్మతులు అని, ఆ రుగ్మతులకి ఒక రకంగా కారణం అదేనని చెప్పి మనం గుర్తించాలి. కనుక ఇవాళ బిడ్డల్ని ఆ రకంగా ఒక మానవ సంబంధానికి దూరం చేసేటువంటి ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానం ఏదైతే ఉందో దాని నుండి కొంచెం పక్కకి తీసుకుని వస్తూ కేవలం మొబైల్ ఫోన్లు, ఐప్యాడ్లు లేదా టీవీలు, ల్యాప్టాప్లు మాత్రమే కాదు, మీరు చక్కగా ఎప్పుడైతే మీరు అందరితో కలిసి ఆటలు ఆడుతూ మీరు ముందుకు వెళ్తారో ఆ సోషల్ ఎటికసీ, ఆ సోషల్ బిహేవియర్ ఏదైతే ఉందో ఇందాక చక్కగా శ్రీధర్ గారు, మీ డైరెక్టర్ గారు మీకు చెప్పడం జరిగింది, వాటిని అలవరుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. టీం వర్క్ అనేది మనం చేసేటువంటి ఆలోచన శక్తిని మనలో పెంపొందించే దిశగా ఆటలు మనల్ని ఖచ్చితంగా ప్రేరేపిస్తూ ఉంటాయి. అది మాత్రమే కాకుండా ఈ మధ్య కాలంలోనే ప్రధాని నరేంద్ర మోడీ గారు సాన్సద్ ఖేల్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఎంపీలందరినీ కూడా చేయమని చెప్పి చెప్పారు. ప్రధానమంత్రి ఖేల్ స్పర్ధ. నన్ను అడిగినట్లయితే ఇది కేవలం మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ ఎంపీలు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ వీలైతే అక్కడ మన స్థాయిలో మన ఎంతవరకు చేయగలమో అంతవరకు కూడా ఈ ఖేల్ స్పర్ధ చేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఎందుకంటే మన బిడ్డలు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఏ విధంగా మాదక ద్రవ్యాలకి వారందరూ కూడా బానిసలు అయిపోతున్నారో మనకి తెలియనటువంటి విషయం కాదు. కనుక ఆ రకంగా మాదక ద్రవ్యాల నుండి వారి దృష్టి మళ్లించాలంటే ఎప్పుడూ కూడా వారిని ఏదో ఒక రకంగా బిజీగా ఉంచవలసినటువంటి అవసరం చాలా ఉంది. బిజీగా అంటే ఎల్లప్పుడూ పాఠ్య పుస్తకాలు ఇచ్చి చదవండి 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 అని చెప్పడం కాదు, కానీ ఇటువంటి ఫిజికల్ యాక్టివిటీస్లో ఎప్పుడైతే బిడ్డల్ని మనం ఇన్వాల్వ్ చేస్తామో వారికి కూడా ఆ రకమైనటువంటి ఇంట్రెస్ట్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, దాంట్లో నిమగ్నమయ్యేటువంటి అవకాశం ఉంటుంది, ఇటువంటి దురలవాట్లకి దూరంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఏ విధంగా ఇవాళ